Happy launching Pi. Happy launching Pi. Happy to the world. Happy Pi launching day.
డబ్బు ఈజీగా సంపాదించుకునే ఒక మార్గం ఉంది అని ఇక్కడ ఒంగోలులో మొట్టమొదటిసారిగా క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఇక్కడ మేము ఎవరిని కూడా ప్రభో ప్రలోభ పెట్టే విధంగా, ఎవరిని కూడా ఏ కంపెనీలకు అడ్వర్టైజ్మెంట్ చేసే విధంగా ప్రవర్తించే ఉద్దేశం మాకు ఏ పాటికి లేదు. కేవలం సులభ మార్గంలో ఆదాయాన్ని ఆర్జించే ఒక పద్ధతులను ఇలా అవకాశాలు ఉన్నాయి. మేము చేసిన రీసెర్చ్ ఈ విధంగా ఉన్నది. మీరు కూడా ఆ కంపెనీల గురించి పరిశోధించి మీకు ఇది సక్రమమైనది అని అనిపిస్తే దాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగండి అని నన్ను చెప్పడమే మా యొక్క ఉద్దేశం. దీనికి అంతే తప్ప ఏ వ్యక్తిని కూడా ప్రలోభ పెట్టి మీకు అది వస్తుంది ఇది వస్తుందని మాయమాటలు చెప్పే కాన్సెప్ట్ మాది కాదు. అయితే ఎవరైనా దాని గురించి పరిశోధించి కరెక్ట్గా ఇది మంచిది, ఇది మేము చేసుకుంటామని మా ముందుకు వచ్చిన వాళ్ళకి మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. ఉచితంగా వచ్చే సంపాదనలు కూడా ఉంటాయని మేము పరిశోధించి ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా మేము తీసుకురావడం జరిగింది. ఆరు సంవత్సరాల నుంచి సుమారు ఏడు కోట్ల మంది ప్రజలు, అంటే దాదాపు నూట తొంభై దేశాల్లోని ప్రజలు ఎంతోమంది ఆరు సంవత్సరాల నుంచి పై అనే ఒక యాప్ని వాళ్ళ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని రోజు ఒకసారి ఓపెన్ చేసి దాన్ని బూస్టింగ్ ఇస్తున్నారనమాట. అలా ఇవ్వడం వల్ల వారికి కొన్ని కాయిన్స్ వస్తున్నాయి. ఈ క్రిప్టో కరెన్సీ అనేది ఏంటంటే, ఎప్పుడైతే కంపెనీ స్టార్ట్ అవుతుందో ఆ రోజే దాన్ని దానికి తరపున ఎన్ని కాయిన్స్ అనేది ఉంటుంది, ఎంత అంటే ఎంత కరెన్సీకి సంబంధించిన నెంబర్స్ అంతా డిజిటల్లోనే ఉంటుందండి, ఏది పట్టుకోవడానికి దొరకదు. కానీ అదే నడిపిస్తుంది ఈరోజు మన వ్యవస్థని. గతంలో మనకి కాయిన్స్, నోట్లు ఉండేవి, ఈరోజు అంతా ఫోన్పే, గూగుల్ పే, అలాగా డిజిటల్ కరెన్సీనే. అదే ఇది కూడా ఆ డిజిటల్ కరెన్సీలో అప్గ్రేడ్స్ అన్నమాట ఇది. అయితే ఈ విధంగా వచ్చే ఈ కాయిన్స్ అనేవి ఒకరోజు ఏదైతే కంపెనీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎన్ని కాయిన్స్ అయితే ఉంటాయో అవే ఉంటాయి. ఇక కాయిన్ ఒక్క కాయిన్ కూడా పెరగడం ఉండదు, తగ్గడం ఉండదు. ఆ కాయిన్స్ యొక్క విలువ పెరుగుతూ ఉంటుంది అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఎప్పుడైనా తక్కువ అవకాశాలు ఉన్నప్పుడు వాటికి డిమాండ్ ఎక్కువ అనేది వస్తుంది. కాయిన్స్ అనేవి తక్కువ, ఒక లిమిటెడ్గా ఉన్నప్పుడు వాటికి క్రేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి కాయిన్స్ చాలా ఉన్నాయి కదా, పై యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే, చాలా క్రిప్టో కరెన్సీలో సుమారు కొన్ని వేల కంపెనీలు వచ్చినాయి. అయితే పై యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, పై వాళ్ళు ఒక బ్రౌజర్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఆ బ్రౌజర్ యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఉదాహరణకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివన్నీ ఏంటి, మనకి ఎన్నో కంపెనీల యొక్క అడ్డా ఒక ఆ యొక్క సాఫ్ట్వేర్స్. అంటే మనకి ఏది కావాలన్నా అందులోకి వెళ్తే అన్ని కంపెనీల ప్రోడక్ట్స్ అక్కడ అవైలబుల్ ఉంటుంది. అటువంటి అమెజాన్ లాంటి కొన్ని వందల కంపెనీలని ఈ పై వాళ్ళు వాళ్ళ బ్రౌజర్ని, వాళ్ళ ఓన్ బ్రౌజర్ని బ్రౌజర్లో ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. అంటే పై యొక్క కాయిన్స్ అనేవి అక్కడే జనరేట్ అవుతూ ఉంటాయి. అంటే మనకి వరల్డ్లో ఈ నూట తొంభై దేశాల్లో ఎక్కడ ఏది కొనుక్కోవాలన్నా అది పై కాయిన్స్ తోటి కొనుక్కునే విధంగా ఈ పై పేమెంట్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. ఈ పై వాడే వాళ్ళందరినీ కూడా పైనీర్స్గా పిలువబడుతున్నారు. అటువంటి పైనీర్స్ మన ప్రకాశం జిల్లాలో ఒంగోలులో సుమారు ఐదు సంవత్సరాల నుంచి కొన్ని వేల మంది ఈ కార్యక్రమాల్ని ఈ పైని చేస్తూ ఉన్నారు. అయితే సుమారు మన తెలుగు రాష్ట్రాల్లో మేము చేసిన అధ్యయనం ప్రకారం నలభై మందికి ఒకరు ఈ పై వాళ్ళ ఫోన్లో యూజ్ చేస్తున్నారు. కానీ ఎవరు ఎవరికి చెప్పరు. ఎందుకని చెప్పరు అంటే, ఎవరైనా ఒక మంచి విషయం చెప్తే ఆ మాకు తెలుసులే అనడమో, లేదా అవతల వ్యక్తిని నువ్వేమన్నా వచ్చేసినాయా నీకు డబ్బులు అని క్రిటిసైజ్ చేసే మాటలే ఉంటాయి తప్పితే, ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసి అది కరెక్టా కాదా అని ఎంక్వైరీ చేసే అంత సహనం, ఓపిక ఎవరికీ లేదు. అటువంటి పరిస్థితిని మేము అర్థం చేసుకుని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పేసి ముందు మేము దాన్ని అధ్యయనం చేసి ఇది కరెక్ట్ అని మేము నిర్ణయించుకున్న తర్వాత దాన్ని అందరి దృష్టికి దీన్ని తెలియజేసే ఉద్దేశం తప్పితే మాది చేసుకోండి, మీరు ఖచ్చితంగా చెయ్యండి అని నేను చెప్పడం కాదు. అయితే మీ అంతా మీరు కూడా దీని గురించి రీసెర్చ్ చేయండి, మీ తోటి వారిని అడగండి, మీ ఎంక్వైరీలో ఇది రైట్ అనిపిస్తే దీని వైపు అడుగులు వేయండి. మన భారత ప్రభుత్వం కూడా గతంలో ఒక కొన్ని యాప్స్ని బ్యాన్ చేయడం జరిగింది. అయితే బైనాన్స్ అనేది నెంబర్ వన్ స్థానంలో ఇప్పుడు మనుగడలో ఉంది. అటువంటి బైనాన్స్ వాళ్ళు ప్రజెంట్ ఓటింగ్ లిస్ట్ పెట్టారు. ఈరోజు పదిహేను ఎక్స్చేంజెస్లో వరల్డ్ వైడ్గా, వరల్డ్ వైడ్ కాదు, మన ఇండియాకి సంబంధించి పదిహేను ఎక్స్చేంజెస్లో పై లిస్ట్ అవుతుంది ఈ రోజున. అంటే అక్కడ మార్పిడి జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే బైనాన్స్ వాడు ఏం చేశాడంటే పోల్ పెట్టాడు. మన కస్టమర్లందరికీ కోరుకుంటున్నారా పై కూడా ఇందులో కావాలని అని ఒక పోల్ నిర్వహించాడు. రేపు ఇరవై ఏడవ తేదీ దాకా పోల్ టైం ఉంది. మీరందరూ కూడా మీకు ఇది కావాలి అని బైనాన్స్లోకి రావాలని మీరు కోరుకున్నట్లయితే మీరు బైనాన్స్ అకౌంట్ ద్వారా ఓటు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. అందరూ బాగుండాలని, ఒక మంచి విషయాన్ని తీసుకురావాలని, మన తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని, పేదవారు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అందరికీ డబ్బు అందరి ద్రాక్షలాగా కాదు అందుబాటులో ఉండే విధంగా ప్రతి మనిషి డబ్బు కోసం కాదు వెంపర్లాడాల్సింది, తన జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. అప్పుడు మనకు కావాల్సినవన్నీ వస్తేనే ఎంజాయ్ చేయగలం. నిరంతరం ఈ టెన్షన్తో డబ్బు డబ్బు అనే ఈ బాధల నుండి, బాధల బందీ నుండి పక్కకి తప్పించి జనాలందరికీ కూడా స్వేచ్ఛగా ఆర్థిక స్వేచ్ఛని కల్పించడమే మా యొక్క ఉద్దేశం.